బిల్ మస్ట్ నుండి వచ్చిన సమాచారం: ఏఐతో చేయవలసిన తర్వాతి ఉత్తమ పని ఏమిటి? ఇది ఒకే టూల్ ట్రై చేయడం కాదు. ఇది ప్యాసివ్ యూజర్ అయ్యే మనసు నుంచి టెక్నాలజీని స్ట్రాటజిక్గా నడిపేతే యాక్టివ్ పైలట్ కావడానికి భావనలో మార్పు. ముందుగా, మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం దాన్ని విచారణలు అడగడంలోనే ఆపొద్దు. దాన్ని మీ తర్క భాగస్వామిగా, థాట్ పార్ట్నర్ సమీకరించండి. దాన్ని మీ బుద్ధిని పెంపొందించుకోవడానికి ఉపయోగించండి. మీ సమయాన్ని తినే సాధారణ పనులను ఆటోమేట్ చేయండి. సమర్థవంతంగా ప్రాంప్ట్ చేయటం నేర్చుకోండి. దానికి సందర్భం ఇవ్వండి. ఒక పాత్ర అప్పగించండి. ఎప్పుడూ అలసకుండా పనిచేసే ట్యూటర్లాగా మీ జ్ఞానాన్ని లోతుగా పెంచుకునేందుకు దాన్ని ఉపయోగించండి. లక్ష్యం మానసిక భారాన్ని తగ్గించండం. ఎక్కువ స్థాయి ఆలోచనలు, సృజనాత్మకత మరియు నిజమైన డీప్ వర్క్ కోసం మీ అల్ఫను విడుదల చేసుకోండి. రెండవది, మీ కెరియర్ మరియు వ్యాపారం కోసం తదుపరి దశ స్ట్రాటజిక్ ఆటోమేషన్. మీ రోజువారీ పనిని ఆడిట్ చేయండి. ఉన్నత విలువ కలిగిన పునరావృత ప్రక్రియలను గుర్తించండి. రిపోర్ట్స్ ఆటో జనరేట్ చేయవచ్చా? కస్టమర్ విచారణలను ఒక స్మార్ట్ చాట్బోట్ నిర్వహించగలదా? రిక్ నుంచి హైపర్ పర్సనలైజ్డ్కి మార్చడానికి ఏఐని ఉపయోగించండి. డేటాను విశ్లేషించి కస్టమర్లు అడగకముందే వారికి కావలసినదే అందించాం. నవీనత రాబడండి. వేలలుగా డిజైన్ వేరియేషన్లను ఉత్పత్తి చేయండి. ఫలితాలను సిమ్యులేట్ చేయండి. మార్కెట్లను సెకండ్లలో విశ్లేషించండి. లక్ష్యం సామర్థ్యాన్ని భారీగా పెంచడం, ఖర్చులను తగ్గించడం మరియు మునుపు అసాధ్యమైన కొత్త ఉత్పత్తులు లేదా సేవలను సృష్టించడం. మూడవది, సృజనశీలత మరియు కళ కోసం. సరళమైన బలదుహీన నుంచి ఏఐ సహాయితమైన సృష్టికి మార్చండి. మీరు కేవలం బటన్ నొక్కేవారు కాదు. మీరు క్రియేటర్, డైరెక్టర్, ఎడిటర్. సృజనాత్మక బ్లాక్ను టట్టించడానికి ఏఐని ఒక స్పార్క్గా ఉపయోగించండి. కాన్సెప్ట్స్, కలర్ ప్యాలెట్లు, సంగీత మోటీఫ్స్ను ఉత్పత్తి చేయండి. తర్వాత తిరిగి చేయండి, నప్పుగా మార్చండి, ఎడిట్ చేయండి మరియు మీ ప్రత్యేక దృష్టిని ఆ అవుట్పుట్పై వేటాడించండి. అత్యంత ఆకర్షణీయమైన ఏఐ కళ తానే లక్షణమైన శైలితో టెక్నాలజీని మిళితం చేసుకున్న కళాకారులచే వస్తుంది. విలువ కేవలం సృష్టిచర్యలో కాదు, సృజనాత్మక దిశానిర్దేశం కార్యంలో ఉందా అన్నటే. చివరిగా మరియు శాసాయతీయానికి అదనంగా ముఖ్యమైనది, తదుపరి ఉత్తమ పని నా విమర్శనాత్మకంగా ఆరోపించడం. నైతిక అభివృద్ధికి వాడిలలించాలి. మీ ఏఐ సాక్షరతను, ఏఐ లిటరసీ అభివృద్ధి చేసుకోండి. దాని పరిమితులు, బయాస్ కలుగుదల అవకాశము, హాలుసినేట్ చేసే సామర్థ్యము మరియు పర్యావరణ ఖర్చు ఏమిటో అర్థం చేసుకోండి. నీతిపీక గుర్తించడం నేర్చుకోండి. నియంత్రణ మరియు మార్గదర్శకత్వంపై పాల్గొనండి.
ఆరోగ్య సంరక్షణలో, చట్టాలలో, విద్యలో ఏఐను ఎలా ఉపయోగించాలో, ఎలా బహిష్కరించాలో ఆలోచించండి. పారదర్శకత్వం, న్యాయత్వం, గోప్యతను ప్రాథమికంగా కట్టిన మానవ కేంద్రిత ఏఐ టెక్నాలజీకి ముక్తి ఇవ్వండి. మనలను మార్చే కాకుండా మనను పెంపొందించే టెక్నాలజీ కావాలి. అక్కడ ఏఐతో చేయవలసిన తర్వాతి ఉత్తమ పని ఏమిటి? పక్కనే నిలుచుండటం మానండి. దాన్ని మీ జీవితలో మరియు పనిలో ప్రోయాక్టివ్గా మరియు ఆలోచనీయంగా ఏకీకృతం చేయండి. ఎప్పుడూ విమర్శనాత్మక దృష్టి మరియు నైతిక దిక్సూచిని ఉంచుకోవాలి. తదుపరి ఉత్తమ పని ప్యాసింజర్ సీటు నుంచి వెళ్ళి నియంత్రణలు స్వీకరించడం. పైలట్ అవ్వండి, ప్యాసింజర్ కాకుండా.